ఒకప్పుడు అవుట్డోర్ షూటింగ్ అంటే పెద్ద హంగామా ఉండేది. సినీ తారలను చూడడానికి జనాలు ఎగబడేవారు. వారిని అదుపు చేసేసరికి చిత్ర బృందానికి తల ప్రాణం తోకలోకి వచ్చేది. ఇప్పుడు దాదాపు అదే పరిస్థితి. అయితే కాస్త అలా చూసి ఎవరి పనిలో వారు నిమగ్నమైపోతారు. సినిమాలు ప్రారంభమైన రోజుల్లో అంటే 30-40వ దశకంలో షూటింగ్ అంటే చాలామందికి తెలియదు. అలా ఓ సినిమా షూటింగ్లో కథానాయిక రోడ్లపై పరిగెడుతుంటే అది షూటింగ్ అని తెలియక పిచ్చిది రోడ్లపై పరిగెడుతుందని పట్టుకొని ఆపేశారు. 1938లో గృహలక్ష్మి షూటింగ్ జరుగుతున్నప్పుడు అందులో హీరోయిన్గా నటించిన కన్నాంబకు ఓ వింత పరిస్థితి ఎదురైంది. ఆ సినిమా క్లైమాక్స్లో ఆమె పిచ్చిదైపోయి దేవుడు లేడు, సత్యం జయించదు అని అరుస్తూ రోడ్లపై పరిగెత్తే సీన్ను చెన్నై జార్జ్ టౌన్లో తీశారట. ఆ జనాన్ని తోసుకుంటూ బండ్లు కార్లను తప్పించుకుంటూ Kannamba ఆ సీనులో వెళ్తూ ఉంటుంది. దానంతటినీ ఓ మూలన కెమెరా పెట్టి షూట్ చేస్తున్నారట. ఆ రోజుల్లో అసలు జనాలకు షూటింగ్స్ అంటే ఏంటో తెలియకపోవడంతో ఎవరో పిచ్చిది రోడ్లపై పరిగెడుతుందని, దేని కిందైనా పడిపోతుందని భయంతో ఆమెను ఆపేసి ఓ పక్కకు కూర్చోబెట్టారట. అయితే తాను సినిమా షూటింగ్లో భాగంగా ఇదంతా చేస్తున్నానని వివరించి చెప్తే కానీ ఆమెను వాళ్ళు వదిలిపెట్టలేదట. 1938లో గృహలక్ష్మి షూటింగ్ జరుగుతున్నప్పుడు అందులో హీరోయిన్గా నటించిన కన్నాంబకు ఓ వింత పరిస్థితి ఎదురైంది. ఆ సినిమా క్లైమాక్స్లో ఆమె పిచ్చిదైపోయి దేవుడు లేడు, సత్యం జయించదు అని అరుస్తూ రోడ్లపై పరిగెత్తే సీన్ను చెన్నై జార్జ్ టౌన్లో తీశారట. ఆ జనాన్ని తోసుకుంటూ బండ్లు కార్లను తప్పించుకుంటూ Kannamba ఆ సీనులో వెళ్తూ ఉంటుంది. దానంతటినీ ఓ మూలన కెమెరా పెట్టి షూట్ చేస్తున్నారట. ఆ రోజుల్లో అసలు జనాలకు షూటింగ్స్ అంటే ఏంటో తెలియకపోవడంతో ఎవరో పిచ్చిది రోడ్లపై పరిగెడుతుందని, దేని కిందైనా పడిపోతుందని భయంతో ఆమెను ఆపేసి ఓ పక్కకు కూర్చోబెట్టారట. అయితే తాను సినిమా షూటింగ్లో భాగంగా ఇదంతా చేస్తున్నానని వివరించి చెప్తే కానీ ఆమెను వాళ్ళు వదిలిపెట్టలేదట.